Hi everyone, welcome to my channel. ఈ వీడియోలో మనం శాతవాహనులకు సంబంధించిన ముఖ్యమైన ఆధారాలైన గ్రంథాలలో కొన్ని స్వదేశీ గ్రంథాల గురించి తెలుసుకుందాం. అలాగే శాతవాహన సామ్రాజ్యాన్ని ఏ విధంగా విభజించారు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ గ్రంథాలు మనకు ఆనాటి సమాజం, ఆర్థిక పరిస్థితి, పరిపాలన విధానం గురించి ఎన్నో విషయాలు చెప్తాయి. అసలు ఈ గ్రంథాలను ఎందుకు రాసిల్లు, వీటి వల్ల మనకు ఏమర్థమవుతుంది, ఇవన్నీ ప్రశ్నలకు సమాధానాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ముందుగా కథాసరిత్సాగరం గురించి మాట్లాడదాం. ఇది సోమదేవసూరి రాసిండు. ఇందులో శాతవాహనుల కాలం నాటి సమాజం, సంస్కృతి వీటన్నింటి గురించి వివరంగా ఉంది. ఇక హర్షచరిత్ర విషయానికొస్తే ఇది బాణుడు రాసిండు. దీంట్లో హర్షవర్ధనుడి జీవితం ఇంకా ఆయన కాలం నాటి రాజకీయ పరిస్థితుల గురించి తెలుసుకోవచ్చు. లీలావతి పరిణయం కుతూహలుడు రాసిండు. ఇదొక ప్రేమ కావ్యం. ఆ కాలం నాటి సాంఘిక స్థితిగతులు మనకర్థమవుతాయి దీని ద్వారా. ఇక గాథా సప్తశతి ప్రాకృత భాషలో రాయబడిన ఒక గొప్ప గ్రంథం. దీన్ని హాలుడు రచించిండు. ఇందులో మన తెలంగాణ ప్రాంత ప్రజల జీవనశైలి, ఆచార వ్యవహారాల గురించి కళ్లకు కట్టినట్టుంటది. ఇక వాత్సాయనుడి కామసూత్రాల గురించి చెప్పాలంటే ఇది కామశాస్త్రానికి సంబంధించిన ప్రామాణిక గ్రంథం. దీంట్లో దాంపత్య జీవితం గురించి, రకరకాల భంగిమల గురించి చెప్పబడింది.
ఇప్పుడు మనం ఆచార్య నాగార్జునుడి గురించి తెలుసుకుందాం. ఆయన రచించిన ముఖ్యమైన గ్రంథాలు స్ఫూహలేఖ, రత్నావళి, ప్రజాపారమిత శాస్త్రం, ఆరోగ్యమంజరి, రసరత్నాకరం, ప్రజ్ఞాపారమిత, మాధ్యమిక కారిక. ఇవి ఆచార్య నాగార్జునుడి ముఖ్యమైన గ్రంథాలు. అలాగే ఆయనకు కొన్ని బిరుదులు కూడా ఉన్నాయి. అవేంటంటే రెండవ తథాగతుడు అంటే రెండవ బుద్ధుడు అని అర్థం, Indian Einstein, Indian Martin Luther, మాధ్యమికవాద ప్రవక్త. ఇవి ఆచార్య నాగార్జునుడి బిరుదులు.
ఇక శర్వవర్మ రచించిన కాతంత్ర వ్యాకరణం సంస్కృత వ్యాకరణానికి సంబంధించిన ఒక ముఖ్యమైన గ్రంథం. దీని ద్వారా మనం సంస్కృత భాషను లోతుగా అభ్యసించవచ్చు.
గుణాఢ్యుడి బృహత్కథలో శాతవాహనుల కాలం నాటి సాంఘిక, ఆర్థిక పరిస్థితులు మనకు తెలుస్తాయి.
శాతవాహనుల పరిపాలనా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాళ్లు తమ సామ్రాజ్యాన్ని మూడు భాగాలుగా విభజించారు: సామ్రాజ్యం, ఆహారాలు మరియు గ్రామాలు. సామ్రాజ్యమంటే మొత్తం రాజ్యం. దాన్ని తిరిగి ఆహారాలు అంటే రాష్ట్రాలుగా విభజించారు. ఈ ఆహారాలకు అమాత్యులు అధిపతులు. ఇక రాష్ట్రాలను తిరిగి నిగమ సభలు అంటే పట్టణ పరిపాలనా సంస్థలుగా విభజించారు. ఈ నిగమ సభలలో పౌరసభలు కూడా ఉండేవి. ఇక చివరగా గ్రామాలు. గ్రామానికి అధిపతిని గ్రామిణి లేదా గుల్మిక అని పిలిచేవారు. నమస్తే. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నవాళ్లకు ఊహించుకోవడానికి సులభంగా అర్థమయ్యేలాగా శాతవాహనుల కాలం నాటి విషయాలను AI ఫోటోల సహాయంతో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియోలు మీ ఇమాజినేషన్ను పెంచడానికి, స్టోరీ లైన్ను సులభంగా గుర్తుంచుకోవడానికి మాత్రమే. పూర్తి పాఠ్యాంశం షార్ట్కట్లతో కూడిన వీడియోలు త్వరలో పార్ట్ 5 వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలు మీ ఇమాజినేషన్కు ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.